ఆడబిడ్డను ఆశీర్వదించాలంటూ ఇంటింటికి తిరుగుతూ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం 150 డివిజన్ పరిధిలోని పలు కాలనీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న ప్రచారం నిర్వహించారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగడి లక్ష్మారెడ్డి కుమార్తె మౌనికారెడ్డి, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపాహరితో కలిసి శివాజీనగర్, చాపల్బాయి, సెకండ్ బజార్, డొక్కాలమ్మ బస్తీ, కుమ్మరిగూడలో ప్రచారం చేశారు. బీఆర్ఎస్తోనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని వివరించారు.
ఈమె ఎమ్మెల్యే నిలిచింది కాబట్టి రెండు ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు కారు గుర్తుకే ఓటేయండి. బాగున్నా? కారు గుర్తుకే ఓటేయండి. మనకి సాయన్న అన్ని అడగకుండానే ఇచ్చిండ్రు, మళ్ళీ మనం గెలిపించుకోవాలా? నివేదితతో అన్ని పనులు చేసుకోవాలి.
చూడండి.
ఉండండి వాళ్ళు పట్టుకోమా అంటే ఇట్లా పెట్టేసి.
పేపర్.
పండన రానా ఇట్లా పక్క అమ్మ, ఇట్లా పక్క
పట్టుకోకు, నువ్వు నించో అంతే.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఉన్నా తీయేస్తావు అన్నది.
ఇది కింద
ఏ కింద చూడు అన్న, కుండలు ఇట్లా.
మాటల.